పక్షాలు ఇవన్నీ కూడా మనం దాదాపుగా 90% మర్చిపోతున్నాం. వీటికి ఉన్నటువంటి సిగ్నిఫికెన్స్, ఒకసారి పితృదేవతల్ని తలుచుకోవటం. నాకు రాంబాబు ఫోన్ చేసి చెప్తే నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇదేంటి అన్నదానం రెగ్యులర్గా జరుగుతుందని తెలుసు, కానీ మహాలయ పక్షాలు ఏంటంటే ప్రతి సంవత్సరం చేస్తున్నామండి, మీరు అవైలబిలిటీ లేక పిలవలేదు, ఇవి ఈ సంవత్సరం ఉన్నారు కాబట్టి రండి అన్నారు. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూశాక చాలా సంతోషంగా ఉంది. ఈ మహాలయ పక్షాలు కుటుంబ సభ్యులు అందరితోటి, బంధువులందరితోటి కలిపి పితృదేవతల్ని స్మరించుకునే సందర్భం. ఈవేళ అందరూ మిమ్మల్ని చూస్తుంటే నా కుటుంబ సభ్యుల్ని, నా ఇతర చుట్టాలు, బంధువులు అందరూ జ్ఞాపకం వస్తున్నారు. అందరూ మీ మొహాల్లో వాళ్ళందరూ కనబడుతున్నారు. ఇది ఒక రకంగా ఇవన్నీ ఎందుకు పెట్టారంటే కొంచెం ఎఫోర్డ్ చేయగలిగిన వాడు పేదవాడికి సాయం చేయడానికి ఒక అవకాశం. దాని గురించి అన్నదానం అని పెట్టి వస్త్రదానం కూడా ఈ సెలక్షన్ చూస్తే అనిపించింది నాకు, బ్యాంక్ వాళ్ళు అనిపించారు. ఎందుకంటే ఇప్పుడు ఇది అవసరం నెక్స్ట్ మంత్ నుంచి, నెక్స్ట్ మంత్, ఎందుకంటే మీరు అవసరాన్ని బట్టే కదా ఇస్తారు లోను. సరిగ్గా సెప్టెంబర్ ఎండింగ్లోకి వచ్చే టైంకి కప్పుకోవడానికి రగ్గులు ఇస్తున్నారంటే కరెక్ట్గా ఏది ఇవ్వాలో అది ఇస్తున్నారు. పేదవాళ్ళని ఇలా కనిపెట్టుకుని ఉండే మనుషులు, ఆ గుణం మనలో ఉన్నంతకాలం ఖచ్చితంగా ఈ దేశం మళ్ళీ ఆదర్శప్రాయంగానే ఉంటుంది ప్రపంచానికి. ఆ గుణం మనలో ఉంది. అయితే దాన్ని వెలికి తీసేవాడు ఎవడో రాంబాబు లాంటి ఉండాలి. అయితే మనకి మెయిన్ ఏంటంటే అపనమ్మకం. ఎవడన్నా అడుక్కోవడానికి వస్తే వాడిని చూసి ఇవ్వాలనిపిస్తుంది, కానీ నిజంగా వీడి కాలు పని చేయట్లేదా, లేకపోతే కుంటుతున్నట్టు యాక్ట్ చేస్తున్నాడా, అలాగే ఎవరికైనా డబ్బు ఇచ్చాం వాడు దాచేసుకుంటున్నాడా, వాడు నిజంగా అన్నదానం చేస్తున్నాడా, ఇలాంటి అనుమానాలు ఉంటాయి. అపాత్రదానం చేస్తున్నామేమో అని. నేను చాలా ఇలాంటి సంఘాలు చూశాను. అలాగా అందులో డబ్బులు దోచేసేవాళ్ళు నేను ఎవరిని చూడలే. ఎందుకంటే ఇది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని, డబ్బు ఉన్నంతలో ఇది జరగదు. ఎందుకంటే వీళ్ళు ఆ లక్ష్మి గారు ఈయన పడుతున్న బాధలు నాకు అప్పుడప్పుడు తెలుస్తుంటాయి. ఆ టైంకి జనం వచ్చి కూర్చుంటారు, నెక్స్ట్ డేకి ఏం చేయాలి. అందులో కరోనాలో కూడా ఒక్కరోజు గ్యాప్ ఇవ్వకుండా పెట్టాడంటే మీరందరి సహకారం ఉండబట్టి, మీ అందరూ వెనకాల ఉండబట్టి ఇది సక్సెస్ అయింది. ఖచ్చితంగా మన పితృదేవతలు ఈవేళ మీరు చేసేటువంటి ఈ కార్యక్రమంతో మన పితృదేవతల ఆశీర్వాదం మనకు లభిస్తుంది. సెలవు, నమస్తే.
మొదటగా అందరికీ నమస్తే, నమస్కారం అండి. Indian Bank one of the very good organization, great organization. Actually 1907 నుంచి ఇండియన్ బ్యాంక్ ఉంది. అలాగే ఈ జోన్లో పర్టికులర్గా రాజమండ్రి జోన్లో రెండు జిల్లాలు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాలకు సంబంధించి రాజమండ్రి జోనల్ ఆఫీస్ కవర్ చేస్తుంది. 65 బ్రాంచ్లు ఉన్నాయి.
నేను ఫస్ట్ టైం ఈ స్వర్ణాంధ్ర సేవా సంస్థ ద్వారా మా అఫిలియేట్ అయ్యి మా బ్యాంక్ రిటైరీస్ ఒక అసోసియేషన్ వీళ్ళతో అఫిలియేట్ అయ్యి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు యాక్చువల్గా నిన్న ఇది తెలిసిన వెంటనే సర్ప్రైజ్ అయిపోయాం. చాలా మంచి కార్యక్రమం. ఒక రకంగా మన ట్రెడిషన్స్ని, మన దీన్ని గౌరవిస్తూ మన పద్ధతుల్ని ముందు తరానికి తీసుకెళ్లే విధంగా, అదేవిధంగా సొసైటీకి మన కంట్రిబ్యూషన్ ఉండాలి ఖచ్చితంగా. సో దానికోసం వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు టువర్డ్స్ the poor and వాళ్ళ కోసం చేస్తున్న ఈ మంచి పనులకి నిజంగానే hats off. I congratulate each one of the retirees association members. నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. ఇది ఇంకా కూడా ముందు రాబోయే సంవత్సరాల్లో కూడా మరింతగా బాగా చేయాలని, బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ అరుణ్ కుమార్ గారు, రాంబాబు గారు, అలాగే మా కుటుంబ సభ్యులు, మా retirees, ఇండియన్ బ్యాంక్ రిటైరీస్ association members ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. మన ట్రెడిషన్స్, మన సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ముందుగా మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సార్ చెప్పినట్టుగా మన కల్చర్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. పితృదేవతల్ని తలుచుకోవటం అనేది చాలా మంచి సాంప్రదాయం. వారి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉండాలి. అదేవిధంగా ఈ తరహా కార్యక్రమాల్లో మా వాళ్ళు మరింత ముందుకు వెళ్ళాలని, ఇంకా ఇంకా విజయవంతమైన అనేక కార్యక్రమాలు చేపట్టి ముఖ్యంగా సమాజానికి తోడ్పడే విధంగా, సమాజానికి సేవ చేసే విధంగా వీళ్ళు చేస్తున్న ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మా సంస్థ అసలు ఇండియా మొత్తంగా వ్యాపించింది. 1800, 1900 మంది సభ్యులు ఉన్నారు. ఇండియన్ బ్యాంకు, అలహాబాద్ బ్యాంకు రెండు కలిపి ఉంటారు. మేము మా పోరాటం, మా ఇష్యూస్, మా డిమాండ్స్ కాకుండా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు, అన్న సేవలు, చదువులకి పిల్లలు ఓల్డేజ్ హోమ్స్, డెస్టిట్యూట్ హోమ్స్లో ఉన్న పిల్లలకి చదువులకి, వాళ్ళ వివాహాలకి, వివాహం అయిన తర్వాత వాళ్ళకి ఇల్లు ఎస్టాబ్లిష్ చేసుకుంటే సామాన్ల దగ్గర నుంచి కూడా మేము రకరకాల కార్యక్రమాలు చేసి అందరికీ సహాయపడుతూ ఉన్నాము. సంవత్సరం నెలకి మా బడ్జెట్ దాదాపు 5 లక్షల రూపాయలు. సంవత్సరానికి 60 నుంచి 75 లక్షల వరకు మేము ఈ రకమైన సంఘ సేవ కార్యక్రమాల్లో మేము నెల్లూరు, హైదరాబాదు, రాజమండ్రి, విజయవాడ అన్ని చోట్ల అది కలిపి మేము చేస్తూ ఉంటాము. ఇది మాకు మా ఇది తప్ప మా పోరాటం, మా ఇష్యూస్, మా సమస్యలు కాకుండా ఇది మా ప్రత్యేకత అన్నమాట ఇది. సో దీనిలోని ముఖ్యంగా రాజమండ్రిని మేము ఎందుకు ఈ పితృసేవకు మేము ఎందుకు రాజమండ్రిని సెలెక్ట్ చేసుకున్నామంటే, దీన్ని గోదావరి తీరం, గంగా నది తర్వాత గోదావరి నది అంత పవిత్రమైన నది భారతదేశంలో. ఆ గోదావరి తీరంలో ఉన్న ఈ రాజమహేంద్రవరం అంటే అంత పుణ్యక్షేత్రం కింద లెక్క. చాలా మంది పితృకర్మల కోసం పని కట్టుకు రాజమండ్రి వచ్చి చేస్తారు. అందుకు ఈ పితృసేవని ఈ రాజమండ్రిలోని గోదావరి తీరాన్ని చెయ్యాలని మేము సంకల్పించి అప్పుడే దాదాపు 8 ఏళ్ళు చేస్తున్నాం. ఇది ప్రతి సంవత్సరం కవరేజ్ చేస్తున్నారు. అయితే చిన్న చిన్నగా మొదలు పెట్టాం, ఈరోజు చాలా పెద్ద ఎత్తుకు ఎదిగింది. నారాయణరావు గారు చెప్పినట్టు ఈసారి కొత్త ఐటమ్ యాడ్ చేసింది, గోసేవ కూడా యాడ్ చేశాము. అలాగే ఇప్పుడు మా జోనల్ మేనేజర్ గారు రాజ్ కుమార్ గారిని ఇండియన్ బ్యాంక్ ఈ రాజమండ్రి జోన్ కి జోనల్ మేనేజర్ రాజ్ కుమార్ గారు వారు ఇప్పుడు వస్తారు. Undavalli Aruna kumar గారు వస్తారు. మేము ఇక్కడున్న ఓ 100 మందికి ఈ నిరాశ్రయులకి వీళ్ళకి కంబళాలు డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాం మా తరపు నుంచి, మా బ్యాంక్ తరపు నుంచి. 15 రోజులు ఇలా చేస్తూ ఉంటామండి. ఈ రోజు కూడా ఆ కార్యక్రమం ప్రత్యేకంగా చేస్తాం. రాజమండ్రి ఇంతకు ముందు మధ్యలో ఒకసారి కాశీలో కూడా చేసాము. కానీ ఏదైనా మనకి మన రాజమండ్రిలో మన ఈ పురోహితుల ద్వారా, గురువుల ద్వారా చేసిన తృప్తి మా కాశీలో కూడా రాలేదండి. అందుకు మేము మళ్ళీ తీసుకొచ్చి రాజమండ్రిలోనే, అది కూడా కోట్లింగాల రేవులో గోదావరి తీరాన్ని 15 రోజులు పిండ ప్రదానం, తిలతర్పణం మా వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు సుబ్బారావు గారు, వీరభద్రరావు గారు, శ్రీరాములు గారు వీళ్ళందరూ ప్రత్యక్షంగా ప్రతిరోజు వెళ్ళి ఆ సేవలు చేయించి పేర్లు చెప్పి తిథి ప్రకారంగా అది అయ్యాక మళ్ళీ 15వ అమావాస్య నాడు అందరికీ ఇక్కడ సామూహికంగా తిలతర్పణాలు చేయించి దానాలు చేయించి అది చేస్తూ ఉంటాం. కేవలం ఏంటంటే మనం పితృదేవతల పట్ల మనకున్న కర్తవ్యం నెరవేర్చడం కోసం అని చేస్తూ ఉంటాం. దానివల్ల కలిగే ఏంటంటే మన శ్రేయస్సు, మన కుటుంబం, మన పిల్లలు, మన సమాజానికి శ్రేయస్సు కలుగుతుంట. మనం ఇచ్చే హవిష్యు ఇది పితృదేవతలకు వెళ్తుందిట. అది వెళ్ళే వాన కురుస్తుందిట, లేకపోతే వాన కురవదు. వాన కురిస్తే కానీ పంట పండదు, పంట పండితే కానీ మన కడుపు నిండదు. అంటే ఇది ఏదో ఊరికే చేతస్తాం అని అనుకుంటారు కానీ అది కాదు. సంవత్సరానికి ఒకసారి ఈ 15 రోజులు పితృదేవతలు అందరూ ఈ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటారట. వాళ్ళకి జలధార మనం ఇచ్చామంటే వాళ్ళు తృప్తి పడిపోతారు. అందుకు ఈ సేవ చేస్తున్నాం. ఇందులో మేము చేస్తున్న సేవ ఎలాగా ఉందనుకోండి, మా వాళ్ళందరం కలిసి చేస్తుంది. కానీ స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇదన్నింటికి ఒప్పుకుని వాళ్ళు 15 రోజులు మాతో పాటు శ్రమించి, అసలు వాళ్ళైతే 24/7 into 365 ఎప్పుడు ఇలా నిరంతరంగా ఎంతమంది వచ్చినా అంతమంది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చూస్తే రోజు 400 మంది తింటారు, పుష్కర్ ఘాట్లో 200 మంది తింటారు. ఈ రకంగా రాజమండ్రిలో అన్నం లేదు అనే మాట ఎవరు అనిపించుకోకుండా, ముఖ్యంగా పేషెంట్స్ రిలేటివ్స్, అలాగే లేబరు, వీళ్ళందరూ వాళ్ళ పని చేసుకుని వాళ్ళు చేసుకునే డబ్బులు వాళ్ళ కుటుంబాలకు వాడి వాళ్ళ భోజనాలకు మట్టుకు స్వర్ణాంధ్ర మీద డిపెండ్ అవుతున్నారు. అంత చక్కటి కార్యక్రమం మన గుబ్బల రాంబాబు గారు వారి ఆధ్వర్యంలో ఈ విజయలక్ష్మి గారు వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు. స్వర్ణాంధ్ర సేవా సంస్థకు కూడా మా కృతజ్ఞతలు. ఇలా ఇంకా వర్ధిల్లాలి ఈ సంస్థ అని మా అందరి ప్రార్థన. Thank you.
మా రిటైరీస్కి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటూ, వారి కష్టసుఖాల్లో పాల్గొంటూ, వాళ్ళ కావలసిన రిటైరీ ఇష్యూస్లో పాల్గొంటూ కొన్ని సేవా కార్యక్రమాలు మేము ఇండియన్ బ్యాంక్ రిటైరీ సేవా సంస్థ అని స్థాపించి దాని ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాలు హైదరాబాద్లోను, నెల్లూరులోను, విజయవాడలోను, అలాగే రాజమండ్రిలో కూడా చేస్తున్నాము. ఈరోజు ఇవాళ మహాలయ పక్ష కార్యక్రమ సందర్భంగా మేము పితృదేవతలకి వాళ్ళ ఆశీర్వచనం కోసమని వాళ్ళ ఆశీస్సులతోటి ఇక్కడ 15 రోజుల నుంచి వారికి తర్పణాలు మా సభ్యుల పేర్లు తీసుకొని వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, వాళ్ళ వాళ్ళ పితృదేవతల పేర్లు తీసుకొని వాళ్ళందరికీ ఈ 15 రోజుల నుంచి తర్పణాల కార్యక్రమం చేసి ఈరోజు చివర అమావాస్య రోజున ఇక్కడ ఒక 30 మంది బ్రాహ్మణుల్ని పిలిచి వారందరికీ స్వయం పాకం ఇచ్చి అలాగే దాన ధర్మాలు చేసి అలాగే ఇవాళ ఒక గోపూజ చేసి గోదానం కూడా చేశాము. మేము కోరుకునేది ఏంటంటే మా రిటైరీ ఇష్యూస్ కాకుండా కూడాను వాళ్ళ సభ్యులంతా కూడాను వాళ్ళ కుటుంబాలు కూడాను ఆనందంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. వాళ్ళ శ్రేయస్సు కోసమని ఈ కార్యక్రమాలు గత 6-7 ఏళ్ల నుంచి మేము చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అలాగే చేశాము. మా సభ్యులంతా దీనికి అంతటికీ కూడాను చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ విధంగానే ముందు ముందు కూడా చేస్తామనేసి మా సభ్యులందరికీ తెలియజేస్తున్నాము. మా సేవా సంస్థ ఈ విధంగా ముందుకు పోతూ ఉంటుంది. అలాగే మా రిటైరీ ఇష్యూస్ కూడాను, పెన్షన్ అప్డేషన్ కానీ వాటి గురించి కూడాను మా పోరాటం అవిశ్రాంతంగా జరుగుతూనే ఉంటుంది.
సుమారుగా దశాబ్ద కాలంగా ఇక్కడ బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా కూడా, ఇండియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అంతా కూడా ఒక ఎంతో శాస్త్రోక్తంగా ఈ మహాలయ అమావాస్య పక్షోత్సవాలంతా కూడా జరుపుతూ ఉంటారు. రాజమండ్రి అన్నది దక్షిణ కాశీ. దీనికి ఉన్న విశిష్టత రీత్యా వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడి నుంచో, హైదరాబాద్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఈ 15 రోజులు అన్నదానాలు, గోదానాలు ఇవన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తూ ఒక చక్కని మెసేజ్ని, మన సంస్కృతిని చాటి చెబుతూ పెద్దల పట్ల విధేయతని ఏ విధంగా నేటి తరాలు అందిపుచ్చుకోవాలి, వాళ్ళ ఆశీస్సులు ఏ విధంగా ఉండాలి అనే చక్కటి సందేశాన్ని ఇస్తున్నారు. వీళ్ళు రిటైర్ అయినప్పటికీ ఇప్పటికీ యువకుల్లా పనిచేయడం నిజంగా అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. సేవా కార్యక్రమంలో ఇక్కడ చైర్మన్ గారు చెప్పినట్టు దాదాపు 65 నుంచి 75 లక్షల రూపాయలు ఏడాదికి వీళ్ళు సమాజానికి వెచ్చించడం అన్నది చాలా అందరికీ స్ఫూర్తివంతంగా తీసుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ, స్వర్ణాంధ్ర నుంచి.